ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిషులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, ధనుస్సు రాశి వాళ్ళకి వాళ్ళ జాతకంతో సంబంధం లేకుండా జీవితాంతం వాళ్ళ పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వాళ్ళ జీవితం సాధారణంగా ఎలా ఉంటుంది, ఆలయ పరిహారాలు కావచ్చు, జీవిత పరిహారాలు కావచ్చు, ఏ విధంగా చేసుకుంటే బ్యాడ్ సిచ్యువేషన్ ఉన్నా కూడా వాళ్ళ జీవితం కాస్త బెటర్ అవుతుంది అంటారు గురుగారు, ధనుస్సు రాశి వాళ్ళకి ప్రత్యేకంగా?
ధనుసు రాశి వాళ్ళు ద్విస్వభావ రాశి, అగ్నితత్వ రాశి, కాలపురుషుడికి 9వ రాశి. ఈ రాశి వాళ్ళు స్థిరత్వం చాలా తక్కువ, స్థిరమైన నిర్ణయాలు ఉండవు. వీళ్ళకి తండ్రి రోల్ మోడల్, వీళ్ళ తండ్రిని అనుసరించి వీళ్ళు ఎక్కువగా ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులుగా వీళ్ళ తండ్రి ఉండేదానికి అవకాశం ఎక్కువ. లేదు ప్రభుత్వ సంబంధమైన ఏదో ఒక విధమైనటువంటి కనెక్టివిటీ ఆదాయం అయితే వీళ్ళ కుటుంబానికి ఉండే తీరుతుంది. వీళ్లకు ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువ. ధర్మాలను, ధార్మికాలను, ధార్మికమైన విషయాలను బాగా నమ్ముతారు. అదేవిధంగా ఒక్కోసారి ఈ దుస్వభావ రాశి కాబట్టి స్వయంకృతాపరాధం వల్ల నష్టపోయే జాతకులు కూడా వీళ్ళు ఎక్కువగా ఉంటారు. ఈ ధనుసు రాశికి, ధనుసు రాశి కానీ ధనుసు లగ్నం కానీ వివాహమైన తర్వాత మొదటి సంతానం అబార్షన్ అవుతుంది, లేదంటే వ్యతిరేకమవుతారు ఆ బిడ్డ పుట్టితే. ఉదాహరణకు ఒక స్త్రీ ధనుసు రాశి లగ్నంలో పుట్టింది. ఆ స్త్రీకి పెండ్లైన తర్వాత మొదటి సంతానం అబార్షన్ అవ్వచ్చు, అయితే హ్యాపీగానే ఫీల్ అవ్వచ్చు, అది రూల్ అనమాట. లేదు ఒకవేళ ఆ బిడ్డ పుడితే ఈమెకు వ్యతిరేకమవుతుంది, అంటే తండ్రికి ఫేవర్ అవుతుంది ఆ బిడ్డ. ఇది నేను చూసిన అందరిలోనే వచ్చింది ఇది. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు పితృదోషం 100% ఉంటుంది. కులదైవ అనుగ్రహం ఉండదు. ఈ రెండు ఈ రాశికి ఉండవు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా కులదేవత ఆరాధన ఎక్కువ చేయాలి, పితృ ఆరాధన ఎక్కువ చేయాలి, కంపల్సరీ చేయాలి. రైల్వే ఉద్యోగులు ఉండేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక ఇతరత్ర ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా రాజకీయాల్లోనూ కాంట్రాక్టుల పరంగానూ ఉండేదానికి అవకాశం ఉంది. ప్రభుత్వ సలహాదారులుగా ఉండేవాళ్ళు, ఐఏఎస్లు, ఇటువంటి వాళ్ళంతా ఎక్కువగా ఉండేదానికి ధనుసు రాశిలో అవకాశం ఉంది. ఈ ధనుసు రాశి వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుని ముందుకు పోతూ ఉంటారు ఎప్పుడు. ఎందుకంటే రాశి యొక్క స్వభావమే అది. ధనుస్సు అంటే అది ఒక వెపన్ అనమాట. వీళ్ళు ఎక్కువసార్లు ఫెయిల్ అవుతారు, తక్కువసార్లు సక్సెస్ అవుతారు. కానీ సక్సెస్ అయితే మాత్రము అది శాశ్వతంగా సక్సెస్ అయిపోతారు, అలా ఉంటుంది. పితృ అనుగ్రహం చాలా తక్కువ, కులదేవత అనుగ్రహము తక్కువ. ఈ రెండింటిని చక్కగా చూసుకోవాలి. ఇక ఈ రాశి వాళ్ళు అగ్నితత్వ రాశి, వేడి శరీరం కలిగి ఉంటారు. తిన్నది వెంటనే అరిగిపోతుంది, రక్త ప్రసరణ బాగానే ఉంటుంది. అదేవిధంగా బ్లడ్ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా ఎక్కువే ఉంటుంది. తర్వాత రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ. దేవగురు బృహస్పతి రాశ్యాధిపతి. ఈ రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి. మూల నక్షత్రము కేతువుది, పూర్వాషాఢ శుక్రుడిది, ఉత్తరాషాఢ రవిగ్రహంది. ఈ రాశి వాళ్ళు ఏదైనా వీళ్ళు సాధించాలి అనుకుంటే ముందు లాభస్థానాన్ని బలపరుచుకోవాలి. వీళ్ళకి లాభస్థానం తులారాశి అవుతుంది. తులారాశి అంటే తులారాశిలో చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాలు అందులో ఉంటాయి. ఇక్కడ ఈ స్వాతి నక్షత్రముకి సంబంధించినటువంటి పరిహారము వీళ్ళు చేయాలంటే, స్వాతి అంటేనే ఒక విధమైనటువంటి ఒక ఫంక్షన్ హాల్, ఒక కళ్యాణ మండపం, ఒక ఫంక్షన్ హాలు, ఒక స్టేజు, ఒక న్యాయస్థానము, ఒక సమాజము ఇలా వస్తుంది. అంటే వీళ్ళు ఎలా పరిహారం చేసుకోవచ్చు అంటే, తులారాశికి సంబంధించిన నడి నక్షత్రం అనేటువంటి స్వాతి నక్షత్రానికి సంబంధించిన పరిహారం వీళ్ళు చేయాల్సి వస్తుంది. అంటే స్వాతి నక్షత్రం అంటే తేనె, కాఫీ. అంటే తేనెను ఆలయాల్లో సమర్పించవచ్చు అభిషేకానికి. అదేవిధంగా కాఫీ గింజ, కాఫీ చాక్లెట్స్ లాంటివి పిల్లలకు పంచవచ్చు. తేనెతో చేసినటువంటి స్వీట్స్, కాజాలు, తేనెతో చేసినటువంటి ఇతరత్ర చాక్లెట్స్, ఇంకేదైనా హనీ చాక్లెట్స్ అంతా ఉంటాయి, అవన్నీ కూడా దాన ధర్మాలు చేయొచ్చు. అది కూడా రాహుకాలంలో చేయాలి, అది స్వాతి నక్షత్రం కాబట్టి. తర్వాత ఈ రాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి లాభస్థానంలో మధ్యలో ఉన్న నక్షత్రానికి సంబంధించినటువంటి వస్తువులను వీళ్ళు దానం చేయొచ్చు. ఈ మూడు నక్షత్రాల వాళ్ళు. అది రాహుకాలంలో, రాహుగ్రహం కాబట్టి, రాహుకు వారం ఉండదు కాబట్టి అది కూడా స్వాతి నక్షత్రంలో చేస్తే ఇంకా మంచిది. తర్వాత వీళ్ళు ఈ స్వాతి ఈ లాభస్థానానికి సంబంధించి వైద్య సేవ ఎలా చేయొచ్చు అంటే, కిడ్నీలు, తులారాశి అంటే కిడ్నీలు, చిరునీరు ఎక్కువగా కొద్ది కొద్దిగా మూత్రం ఎక్కువ పోతూ ఉంటుంది, అతిమూత్ర వ్యాధి అంటారు. అదే యూరిన్ ప్రాబ్లంతోనే కిడ్నీస్ కూడా ఉంటాయి. వాళ్ళు నీళ్ళు ఎక్కువ తాగకూడదు, తాగితే ఎక్కువ యూరిన్ వస్తుంది, ఎక్కువ యూరిన్ వస్తే కిడ్నీస్ ఫిల్టర్ చేయలేవు, డయాలసిస్ పేషెంట్లు అంటారు. అటువంటి వాళ్ళకు వీళ్ళు సహాయం చేయొచ్చు. కాబట్టి అటువంటి వాళ్ళు వీళ్ళకి తెలిసి వీళ్ళు చూసుకుని కూడా వీళ్ళు చేస్తే వైద్య సేవ కిందకు వస్తుంది. అదేవిధంగా ఆలయ పరిహారం తీసుకుంటే వీళ్ళు తులారాశికి సంబంధించి తీసుకుంటే వీళ్ళు నరసింహస్వామి యొక్క ఆరాధన చేయొచ్చు. స్వాతి నక్షత్రంలో నరసింహస్వామి ఉద్భవించాడు. నరసింహారాధన, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చదవడము, వినడము, ఆయన ఫోటో వీళ్ళు వాల్పేపర్కి పెట్టుకోవడం, క్షేత్రాలను దర్శించడం. ఇది లాభస్థానానికి సంబంధించిన మూడు రకాల పరిహారాలు వీళ్ళు చేసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రానికి సాధన తార ఆరవ నక్షత్రాన్ని వీళ్ళు బలపరచుకోవడం వల్ల వీళ్ళు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఉత్తరాభద్ర నక్షత్రం అంటే కామధేనువు. గోసేవ అధికంగా చేసుకోవడం వల్ల దేవతా బలం పెరుగుతుంది. ఉత్తరాభద్ర నక్షత్రం రోజు ఏదైనా పనులు చేసుకోవడం వల్ల వీళ్ళు అన్ని పనులు విజయవంతంగా ముందుకు చేసుకెళ్ళవచ్చు. సాధనమున పనులు సమకూరదంలో అన్నట్టు సాధన తారను వీళ్ళు అలా ఫాలో కావచ్చు. బజార్లో వెళ్తున్న ఒక ఆవు పోతా ఉంటే దానికి ఒక నోటుకు కరెక్ట్ పండు ఇవ్వచ్చు, మంచిదే.
కామధేను యొక్క ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు, మంచిది. ఎవరైనా గంగిరెద్దుని పట్టుకెళ్తే వాళ్ళు పిలిచి చక్కగా దాన్ని ఇంట్లో పడుకోబెట్టుకుని మేత పెట్టి నీళ్లు పెట్టి ఆ మేపుతున్న వ్యక్తికి డబ్బులు ఇచ్చి పంపించవచ్చు. ఒక గంట సేపు ఇంట్లో పెట్టుకుంటే వీళ్ళ యొక్క సాధన తారాదేవత ఇంటికి వచ్చి వెళ్ళినట్టే. శివాలయానికి వెళ్తే ప్రదోషకాలంలో నంది సేవ చేస్తే నందీశ్వరుల ముందర కూర్చుంటే మంచిది. చాలా సింపుల్. ఇవి చేస్తూ ఉంటే చాలు వీళ్ళకు అన్ని పనులు సక్సెస్ అవుతాయి. అందుకే ప్రదోషకాలంలో నంది సేవ చాలా విశేషమైంది అనమాట. ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి సూర్యోదయానికి ముందు నిద్ర లేవడం కూడా చాలా మంచిది. ఇక పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు పూర్వాభాద్ర నక్షత్రం వీళ్ళకు సాధన తారవుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం అంటే సాక్షాత్ కుబేరుడు పుట్టినటువంటి నక్షత్రం. కుబేరుడు ఎవరైతే మనం అంటుంటామో వెంకటేశ్వర స్వామికి అప్పించాడో ఆయన యొక్క నక్షత్రం. కాబట్టి లక్ష్మీ కుబేర యంత్రం వీళ్ళు పెట్టుకోవచ్చు, లేదా కుబేరుడి లక్ష్మీ కుబేర మంత్రం యూట్యూబ్లో వినొచ్చు. లక్ష్మీ కుబేరుల ఫోటో వీళ్ళు వాల్పేపర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా పూర్వాభాద్ర నక్షత్రం అంటే మామిడి చెట్టు, అంటే mango pickles, mango chocolates, mango juice, mango barfis, mango సంబంధించిన రైసు, చట్నీసు వీళ్ళు ఫుల్గా తినచ్చు. ఫేవరెట్ ఫుడ్, సాధన తరకు సంబంధించిన ఫుడ్ మ్యాంగో అంటే వీళ్ళు ఇష్టపడచ్చు. మ్యాంగో ఒక బుట్ట నిండా మ్యాంగో పండ్లు ఉండేటువంటి ఫోటో కూడా హాయిగా వీళ్ళు సాధన తర హాల్లో అతికించుకోవచ్చు. వీళ్ళకు అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత మూలా నక్షత్రం. మూలా నక్షత్రం వాళ్ళకు శతభిష నక్షత్రం సాధన తారవుతుంది. శతభిష అంటే 100 నక్షత్రాల సమూహం, అంటే గెలాక్సీ ఫోటో, ఆకాశంలో గెలాక్సీ. వీళ్ళు ప్రతిరోజు కాస్త కర్పూరం ఎత్తుకునేసి నీళ్ళు ఏదైనా స్వీట్ తోచిన స్వీట్ తీసుకొని, లేదంటే బ్లాక్ గ్రేప్స్, శతభిష నక్షత్రం అంటే నల్లని ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్లో నల్లని ద్రాక్ష ఉంటుంది, ఎండు నల్ల ద్రాక్ష తట్లో పెట్టి ఒక పళ్ళెంలో కొద్దిగా పువ్వులు పెట్టి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పెట్టి నక్షత్రాలకు చూసి సమర్పించి కర్పూర హారతిచ్చి వీళ్ళు ప్రసాదంగా తీసుకోవచ్చు. నక్షత్ర పూజ చాలా శక్తివంతమైంది. గెలాక్సీ ఫోటో నా ఇంట్లో పెట్టుకోవచ్చు, వాల్పేపర్ పెట్టుకోవచ్చు. జ్యోతిశాస్త్రం నక్షత్రాలపైన ఆధారపడింది. అతిపెద్ద నక్షత్రం జ్యోతిశాస్త్రంలో శతభిష నక్షత్రం. దానికి రాహు అధిపతి. రాహు అంటే బ్రహ్మాండం. What is the benefits of Shatabhisha నక్షత్రాన్ని కొడితే కన్నులు దిమ్మ తిరిగేంత రిజల్ట్స్ వస్తాయి. అంత పవర్ఫుల్ నక్షత్రం కొట్టలేదు. కాబట్టి గూగుల్లో కొట్టి చూడొచ్చు, రీసెర్చ్లో కొట్టి చూడొచ్చు. కాబట్టి వీళ్ళు బ్లాక్ గ్రేప్స్ ఎక్కువ తినచ్చు, నక్షత్ర పూజ చేయొచ్చు. శతభిష నక్షత్రం రోజు ఏ పనైనా చేసుకోవచ్చు. అది వీళ్ళకు పరిహారం కిందకు వస్తుంది. కాబట్టి ఫ్లవర్ బొకే కూడా వీళ్ళకు favourite symbol. Multi colours flowers ఉంటాయి కదా, గుంపుగా ఉండేది. శతభిష అంటే గుంపుగా కదా ఉంటుంది. ఫ్లవర్ బొకే కూడా వీళ్ళు చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఎవరైనా ఫ్లవర్ బొకే ఇచ్చారు వెంటనే తీసుకునేచ్చు. వీళ్ళ సాధన తార సంబంధించినటువంటి ఇస్తున్నారు. మామిడి పండ్లు వీళ్ళకి సంబంధం లేదు, అది పూర్వభద్రకు వస్తుంది. కాబట్టి ఇది వీళ్ళు చేసుకుంటున్నారు ఆరాధన. తర్వాత మూలా నక్షత్రం. మూలా నక్షత్రానికి శతభిషగా చెప్పాను. ఈ మూడు నక్షత్రాల వాళ్ళు చేసుకుంటున్నటువంటి సాధన తార విశేషాలు. అదేవిధంగా ఆలయ పరిహారం. వీళ్ళు ఏ ఆలయాన్ని సందర్శించుకోవాలి అంటే వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు కాబట్టి నేను ముందే చెప్పాను, పితృదేవతారాధన, కులదేవతారాధన, ఇది వీళ్ళకి రెండు మైనస్లు ఉన్నాయి. ఈ రెండు ఆధార్ కార్డు లాంటివి. మనం ఆధార్ కార్డు, పాన్ కార్డు అంటాం కదా, ఇది మెయిన్. ఇది చేయకుండా వీళ్ళు ఇంకేం చేసినా సక్సెస్ కాదు, కాలేరు పక్క. ఇది మాత్రం ఇది థంబ్ రూల్. కాబట్టి పితృదేవతారాధన చేయాలంటే సూర్య నమస్కారాలు చేయాలి. పితృకారకుడు సూర్యోదయానికి ముందు నిద్రలేయాలి, సూర్య నమస్కారాలు చేయాలి. అదేవిధంగా కులదేవతారాధన, కులదేవతకు మాకు వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి అంటే వాళ్ళు యుగదేవతలు. కులదేవత అంటే ఆ వంశస్థులకే, ఆ సర్నేమ్ వాళ్ళకి మాత్రమే అని అర్థం. కులదేవతను ఎప్పుడు కూడా మామిడి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, ఇట చెట్ల కింద పుట్టమట్టితో వాళ్ళ చేతితో వాళ్ళే తయారు చేసే విగ్రహాలు, బొమ్మరిల్లు కట్టి పెట్టి ప్రత్యేకమైన నైవేద్యాలు, మా దేవుడికి ఇది ఇష్టము అనేటువంటి కొన్ని వంటలు ఉంటాయి. ఏదన్నా కోడిని కోయడమా, జంతు బలులు కూడా ఉంటాయి. మంచి మధ్యాహ్నం ఇచ్చి పిల్లలకు వెంట్రుకలు తీసి చెవులు కుట్టి ఆ నైవేద్యాలను వాళ్ళు పూర్తిగా తినేసి అక్కడ చేతులు కడిగేసి ఏమైనా మిగలబెట్టి అక్కడ తినేసి వస్తారు. వేరే ఇతరత ఎవరు కూడా రారు ఆ ఊర్లో వాళ్ళు. వేరే పార్టీలకైతే వచ్చేస్తారు, దూకేస్తారు. ఈ కులదేవతారాధన మాత్రం ఆ దరిదాపులకు రారు. వాళ్ళ ఇంటి దేవుడికి పెట్టుకుంటారు, మనకొద్దు మనకు లేదంటారు. అంత నియమ నిబద్ధతగా ఉంటుంది. ఈ ఆరాధనను చాలామంది పూర్వీకులు తమ వంశస్థులకు, వారసులకు ఇవ్వలేదు. మాకు తెలియదండి అని తిరుమలకు వచ్చి ఇస్తున్నారు. ఆయన యుగదేవత, తప్పులేదు రావడంలో, కానీ కులదేవత కాదని. మరి కులదేవత తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి? పరిష్కారం ఏంటంటే తంత్రదోషం ప్రకారం సెంగాలి అని ఒక కర్ర ఉంది మా దగ్గర. సెంగాలి అంటే ఎరుపుగా ఉన్న కాళికాదేవి, ఆమెనే కులదేవతగా భావించుకుని ఆ కర్రను పూజ రూమ్లో పెట్టి కర్పూర హారతి, కొబ్బరికాయ, అటుకులు, బెల్లము, కలకండ, తేనె లాంటి నేచురల్ పదార్థాలు నైవేద్యంగా సమర్పించుకుంటూ ధూపం వేయాలి. కులదేవతకు ధూపం చాలా ఇష్టం. అందుకే కులదేవత ఆరాధన చేయాల కయ్యల్లో చీరల్లో చేస్తుంటే ఎక్కువ పొగలేస్తూ ఉంటుంది. ధూపము, దీపము, నైవేద్యం. ధూపానికి చాలా ఇష్టపడతారు దేవతలు. ఇవ్వడం వల్ల కులదేవత అనుగ్రహం కలుగుతుంది. ఒక్కసారి ఆ కర్ర తీసుకుంటే ఇంక రాబోయే తరాలకంతా తీయాల్సిన పని లేదు. ఇదొక అవకాశం ఉంది. పితృదేవతారాధనకు ప్రతి అమావాస్యకు వాళ్ళ పితృదేవతల్ని ఖచ్చితంగా ఆరాధించాలి. తండ్రి ఉంటే పిల్లలు చేయకూడదు. తండ్రి చేయలేని వయసులో ఉంటే పితృదేవతలను స్మరించుకొని అన్నదానం చేయాలి. ముఖ్యంగా పెరుగన్నం. అంటే ఎవరికి వాళ్ళు తెలిసిన వాళ్ళకు భోజనం పెడితే విందు, తెలియని వాళ్ళకి పెడితే పరిహారం. కాబట్టి ఆకలి అన్నమే జీవిత పరమార్థంగా ఒక పూట దొరికి రెండు పూటలు దొరకని వాళ్లకు, అన్నం కోసమే బతుకుతున్న వాళ్ళకు అన్నం పెట్టడం అమావాస్య రోజు ఆ పుణ్యం పితృదేవతలకు వెళ్తుంది, వాళ్ళ ఆశీర్వాదం వీళ్ళకు వస్తుంది. కాబట్టి ఇది చేసుకోవాల్సింది. ధనుసు రాశి వాళ్ళు కులదేవతారాధన, పితృదేవతారాధన చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అనుగ్రహం దొరుకుతుంది. ఇదే వీళ్ళకి ఆలయ పరిహారం.
సో ఏదన్నా ప్రత్యేకమైన రోజు ఏమన్నా ఉంటుందా కొత్త పనులు ఏమన్నా ప్రారంభించుకోవడానికి, లేదంటే ఒక కలర్ ఏదన్నా బాగా కలిసి వస్తుందంటారు వీళ్ళకి ఏదన్నా?
ధనుసు రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రం వాళ్ళకు చిత్రవర్ణాలు అంటే 2-3 కలర్లు కలిసిన డ్రెస్సులు, 2 రకాల పప్పులు వేసిన కూరలు బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకు అంటే వీళ్ళకు గురువారం కలిసి వస్తుంది. ఈ మూలా నక్షత్రం వాళ్ళకు గురువారంతో పాటు సోమవారం, ఆదివారం కూడా కలిసి వస్తాయి. మంగళవారం కూడా కలిసి వస్తుంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకు కలిసి వచ్చేటువంటి రంగులు light blue, light green, baby blue, baby green అంటారు, లాంటి లేతక రంగులు ఈ బ్లూ, బ్లూ రిలేటెడ్లో. తర్వాత యాష్ కలర్ కూడా లైట్గా ఉండాలి, మరి ముదురుగా ఉండకూడదు. ఈ కలర్స్ బాగా కలిసి వస్తాయి. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకు off white, yellow, yellow related, red, red related కలిసి వస్తాయి. ఇవి వీళ్ళు కలిసి వచ్చే రంగులు.
ఓకే, సో ధనుసు రాశి వాళ్ళకి ఓవరాల్గా జీవిత పరిహారాలు కావచ్చు, ఆలయ పరిహారాలు కావచ్చు, మీ స్టైల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.